నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించిన రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం. రామసముద్రం, నిమ్మనపల్లె, మదనపల్లె మండలాల్లో మంత్రి బహిరంగ సమావేశాలు నిర్వహించారు. బైక్ ర్యాలీ ద్వారా భారీగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఘన స్వాగతం పలికిన పార్టీ కార్యకర్తలు, అభిమానులు. మదనపల్లె ఎమ్మెల్యే నిస్సార్ అహ్మద్ను రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ మదనపల్లెలో నిస్సార్ అహ్మద్కు వైఎస్ఆర్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థి టికెట్ ఇవ్వడంపై నియోజకవర్గం ప్రజలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మంచి వ్యక్తిని మీరు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అన్నారు. మిథున్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో మీకు అందరికీ తెలుసు అన్నారు. ఏడాదిలోపు హంద్రీనీవా నీరు మన ప్రాంతానికి అందుతుంది. చంద్రబాబు 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి కుప్పంకు నీరు కూడా ఇవ్వలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక హంద్రీనీవా కాలువ పూర్తి చేసి కుప్పానికి నీరు ఇచ్చారు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఉండి ఈ ప్రాంతానికి ఏం చేశారంటూ ప్రశ్నించారు. చంద్రబాబు, కిరణ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఇద్దరే. కిరణ్ కుమార్ రెడ్డి తీసేసిన తహసీల్దార్ లాంటి వాడు. ఆయన ప్రగల్భాలు పలుకుతున్నారు. కిరణ్ కుమార్ రెడ్డికి డిపాజిట్ కూడా ప్రజలు ఇవ్వరు అన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పార్టీలు, కులాలు చూడకుండా రాష్ట్రంలోని ప్రజలందరికీ మన ప్రభుత్వం ద్వారా పథకాలు అందించాం. కేవలం పేదరికాన్ని మాత్రమే కొలమానంగా తీసుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పథకాలు అందించారు. కరోనాతో 2 ఏళ్లు నష్టపోయినా రాష్ట్రంలో ఎక్కడా ప్రజలకు పథకాలు ఆపకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగించారు. 2014లో 100 పేజీల మేనిఫెస్టో, 600 హామీలు ఇచ్చిన చంద్రబాబు ఒక్క హామీ అయినా నిలబెట్టుకున్నారా అంటూ ప్రశ్నించారు. చంద్రబాబు చెప్పుకోవడానికి చేసిందేమీ లేదు అన్నారు. అందుకే నిన్న సత్యవేడు సభలో కూడా నన్ను, ముఖ్యమంత్రిని దూషించే పని పెట్టుకున్నాడు. చంద్రబాబు బూటకపు హామీలు, సూపర్ సిక్స్లు ప్రజలు నమ్మే పరిస్థితులు ప్రజలు లేరని అన్నారు. తప్పకుండా ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై మీ రెండు ఓట్లు వేసి ఎంపీగా మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిషార్ అహ్మద్ను గెలిపించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలందరూ అండగా నిలవాలని కోరిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మంత్రితో పాటు ఎమ్మెల్యే అభ్యర్థి నిషార్ అహ్మద్, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి, మాజీ MLC Naresh Kumar Reddy, AP MDC chairman Shamim Aslam, municipal chairman Manuja, YSR chairman Jinka Venkata Chalapathi మరియు వైఎస్ఆర్ పార్టీ జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, మున్సిపల్ కౌన్సిలర్లు, సర్పంచ్లు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
వ్యక్తి ఇప్పటికే గ్రామాలలో అంతా కూడా మంచి వారికి సీట్ ఇచ్చారని చెప్పి అందరూ కూడా కొనియాడుతూ ఉన్నారు. మరి అలాంటి వ్యక్తిని మనం అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలా? గెలిపించుకోవడానికి మనమందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మిథున్ రెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
ఈరోజు మనకు మదనపల్లి నుంచి తిరుపతి దాకా 4 లేన్ల రోడ్డు మంజూరైంది. అదే పుంగనూరు బైపాస్ రోడ్డు మంజూరైంది. పలమనేరు మదనపల్లి పలమనేరు రోడ్డు మంజూరైంది. మనం గత ఎన్నికల్లో చెప్పాము హంద్రీనీవా నీళ్లు తెస్తామని చెప్పి. మనం ఎస్టిమేట్ వేసాం, టెండర్ అయింది, ఎన్సిసి కంపెనీ తీసుకోంది, తొందరలో వాళ్ళు మొదలు పెడతారు. మన కాలువ ప్రధాన కాలువ వైండింగ్తో పాటు ఈ మండలానికి, చౌడేపల్లి మండలానికి రెండుకి కూడా వాళ్ళే చేస్తారు. తప్పకుండా ఒక సంవత్సరం లోపల నీళ్ళు వచ్చే పరిస్థితి కూడా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎవరైనా చెప్పినా ఈ హంద్రీనీవా కాలువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారితోనే వస్తుంది, పూర్తి చేసేది కూడా మనమే అని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద మనం చూస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు కుప్పంకు నీళ్లు లేకపోయాడు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కనీసం హంద్రీనీవా కాలువ పూర్తి చేసుకోలేకపోయాడు. అది కూడా మనం ముఖ్యమంత్రి మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే మనం పూర్తి చేసి వారి చేతుల మీదుగానే అక్కడ చెరువులు కూడా నింపడం జరిగింది. మరి అంత పెద్ద ఎత్తున మన ప్రభుత్వం అక్కడ పనిచేస్తూ ఉందంటే మీరేమైనా ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు, ఈ ప్రాంతంలో ఏదైనా చేశారని అడుగుతా ఉన్నాను. కిరణ్ కుమార్ రెడ్డి కానీ చంద్రబాబు కానీ ఏది కూడా చేయలేదు. చేయలేక పైపెచ్చు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. నువ్వు ఎప్పుడో తీసేసిన తహసీల్దారు ఈ కిరణ్ కుమార్ రెడ్డి, ఇతను వచ్చి మళ్ళా పోటీ చేసి మాకు ధీటుగా పోటీ అంటారు. డిపాజిట్ వస్తే సంతోషిస్తాం, డిపాజిట్ కూడా రాకుండా ఈ జిల్లా ప్రజలందరూ కూడా చేస్తారనే నమ్మకం నాకుంది. తప్పకుండా అత్యధిక మెజారిటీతో నిసార్ అహ్మద్ కానీ అదేవిధంగా మిథున్ రెడ్డి కానీ గెలుస్తారని కూడా నాకు నమ్మకం ఉంది. ఈరోజు గ్రామాలలో అనేక సంక్షేమ పథకాలు అమలు కేవలం చూసిందల్లా పేదరికాన్ని ఒక కొలబద్దగా తీసుకొని అన్ని వర్గాలకు, పేదలకు అందరికీ కూడా మనం ఈరోజు సంక్షేమ పథకాలు అందించాం. మరి గతంలో ఆ మాదిరి ఉన్నదా? చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామానికి సంబంధించి జన్మభూమి కమిటీ, ఆ కమిటీలో సభ్యులు తెలుగుదేశం పార్టీ వారు ఇచ్చే ఒకటో ఆరో పెన్షన్ ఇచ్చినా ఇల్లు ఇచ్చినా వాళ్ళు కావాల్సిన వారికి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఇచ్చారు తప్ప మన మాదిరి పారదర్శకంగా పేదలందరికీ న్యాయం చేయలేదు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా, ఒక్క పేదవాడికి కూడా అన్యాయం జరగకుండా ఏదైనా పొరపాటున ఏదైనా పెన్షన్ ఇల్లు రాకపోతే తిరిగి మళ్ళా 6 నెలలకు ఒకసారి ప్రతి జనవరిలోనూ ప్రతి జూలైలోనూ మళ్ళా సర్వే చేసి మళ్ళా ఇచ్చే పరిస్థితి ఈరోజు మన ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు అంటే మనం ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో ఏ శాసనసభ్యుడు వచ్చినా కూడా అభివృద్ధి గురించి పట్టించుకోలేదు. ఈరోజు మనం అనేక రకాలుగా అన్నీ కూడా చూస్తూ ఉన్నాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ముఖ్యంగా మన రోడ్ నెట్వర్క్ను మనం ఇతర జిల్లాల వారు వచ్చి ఇక్కడ చూస్తే ఏ విధంగా ఇక్కడ చిత్తూరు జిల్లాలో, పాత చిత్తూరు జిల్లాలో ఏ విధంగా మనం చేశామో అందరూ కూడా అప్రిషియేట్ చేస్తారు, తెలుసుకుంటారు. ఇవన్నీ కూడా నెరవేర్చాం, ఏది చెప్పాడో అవన్నీ కూడా చేశాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనమలందరినీ కూడా తలెత్తుకొని ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడిగే పరిస్థితి కల్పించాడు. ఎవరు కూడా మాకేం చేసినావు, ఓట్లు అడుగుతూ ఉండావి అని అడిగే పరిస్థితి ఏ కుటుంబంలో కానీ ఏ ఇంట్లో కానీ లేదని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. 600 హామీలు చెప్పాడు. వాళ్ళ మేనిఫెస్టో 100 పేజీల మేనిఫెస్టో, మందేమో 2 పేజీల మేనిఫెస్టో. మనం అన్నీ చేసి ఈరోజు ఎన్నికలకు మన ముందు మేము ముందుకు వస్తూ ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు ఏం చేశాయని వస్తూ ఉన్నాడు, ఏది కూడా లేదు, కేవలం దూషణ పర్వాలే. నిన్న కూడా చూసాము, సత్యవేడులో సభ జరిగితే నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టే కార్యక్రమం తప్ప నేను పలానా చేస్తాను ఈ సత్యవేడు నియోజకవర్గ ప్రజలకని చెప్పే పరిస్థితి లేదని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ సూపర్ 6 అని వస్తూ ఉన్నాడు. నువ్వు గతంలో ఏది అమలు చేయలేదు, ఇప్పుడు ఏం అమలు చేస్తావని నేను అడుగుతా ఉన్నాను. ఏది కూడా అమలు చేయడు, దొంగ మాటలు చెప్తాడు, మోసపూరిత మాటలు చెప్తాడు. అధికారం కోసం ఒకసారి మోసపోయాం, మరి ఇప్పుడు జాగ్రత్త పడండి. మన ముఖ్యమంత్రి గారు అన్ని సభల్లో చెప్తా ఉన్నాడు, అమ్మ అతని మాట నమ్మద్దండి, ఒక్కొక్క మహిళకు కేజీ బంగారు ఇస్తా అంటాడు, బంగారు నగలన్నీ ఇప్పిస్తా అంటారు, ఒక్కొక్క రైతుకు ఒక బెంజ్ కారు కొనిస్తా అంటాడు, ఒక్కొక్క నిరుద్యోగ యువకుడికి మోటార్ సైకిల్ ప్లస్ ఉద్యోగం ఇస్తా అంటాడు. మరి ఇవన్నీ నమ్మద్దండి అని చెప్పి ప్రతి సభలో కూడా చెప్తా ఉన్నారు, సిద్ధం సభల్లో. మరి అవన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి మోసపూరిత మాటలకు మోసపోకుండా రాబోయే ఎన్నికల్లో మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన గుర్తు ఫ్యాన్ గుర్తు, తప్పకుండా అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థిస్తాం.